ఈ హ్యాంగింగ్స్ చూసారు కదా, డబుల్ కలర్ వచ్చినప్పుడు ఇలా సింపుల్గా మనం నెక్ designs కి తగ్గట్టుగా హ్యాంగింగ్స్ కూడా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ అన్నీ కూడా స్క్వేర్ పీస్లే తీసుకోవాలి. అయితే ఈ లెంత్ అనేది మన ఇష్టం. సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. అలానే మిడిల్ది ఫైవ్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్. మీరు ఒకవేళ మూడు కలర్స్ ఉంటే మూడు కలర్స్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ డబల్ కలర్ వచ్చినాయి కాబట్టి మిడిల్ది మాత్రం ఇలా తీసుకోండి. అర్థమైంది కదా. ఇప్పుడు వీటిని ఇలా ఫోల్డ్ చేసుకొని పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా మనం ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. మీరు ఇంకా ఇంత పెద్దగా వద్దు, చిన్నగా కావాలి అనుకుంటే మీరు ఫైవ్ ఇంచెస్ నుంచి స్టార్ట్ చేసుకుని త్రీ ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. నేను వీటిని అన్నింటిని కూడా సేమ్ ఇదే విధంగా ఫోల్డ్ చేసుకుని పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండింటిని పెద్దదాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ రెండింటిని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే మనకి ఇలా ట్రయాంగిల్ షేప్ రావాలి. ఇలా ఫస్ట్ టైం మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, కాకపోతే కొత్త వారు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి నేను ఇక్కడ సెపరేట్గా చూపిస్తున్నాను. మనం ఇలా పైన లోపల సైడ్కి వచ్చే రెండింటిని ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకొని ఆపోజిట్లో పెడుతున్నాను చూడండి. కింద ట్రయాంగిల్కి ఈ ట్రయాంగిల్ అనేది ఆపోజిట్లో వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. అర్థమైంది కదా. ఇలా ఆపోజిట్లో పెట్టుకొని ఫస్ట్ ఈ రెండింటిని కలిపి ఒక స్టిచ్ వేసేసుకోండి. మీరు ఎంతవరకు పెడుతున్నారో దాన్ని బట్టి రెండు కలిపి ఉండే చోట ఒక స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా. మరీ కిందకి పెట్టుకోకండి, ఇలా చివరికి పెట్టుకోవాలి. ఇప్పుడు మిడిల్లో మనం డోరీ పెట్టేసుకుని నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా మిడిల్కి వచ్చేలాగా ఇలా కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ పెట్టుకోండి ఈ డోరీ దగ్గర. ఇప్పుడు దీన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి, కలిపి పట్టుకోవాలి అన్నీ కూడా. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, కదలకుండా నీట్గా వస్తాయి. ఇలా ఇక్కడ ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఈ చివరి కూడా రఫ్ ఇచ్చేసుకోవాలి. పావు ఇంచ్ అనేది స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఎక్స్ట్రా ఉండే క్లాత్ అంతా కూడా కట్ చేసుకోండి నీట్గా. ఇప్పుడు మనం రివర్స్ చేసుకోవడమే. చాలా ఈజీగా మనం కొత్త కొత్త మోడల్స్ అనేది ట్రై చేయొచ్చు. మీరు ఇక్కడ పూసలు కుట్టుకోవాలన్నా కూడా మిడిల్లో స్టిచ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా వచ్చినాయో, చాలా బాగా నచ్చినాయండి నాకైతే. మీకు ఎలా అనిపించినాయో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్లో ప్లేలిస్ట్లో హ్యాంగింగ్స్ మోడల్స్ చాలానే ఉంటాయి, ఒకసారి అయితే సెర్చ్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని కూడా షేర్ చేయండి. Thank you for watching.